శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాతలందరికీ కూడా జై శ్రీరామ్.
స్వామి, చిన్న విన్నపం ఏమిటంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ న్యాయస్థానాలు చేయాలండి. దీనికి బాధ్యత తీసుకుని వాళ్ళు ఏం చేశారో పని ఎప్పుడో మానేశారండి. దేవాలయాల భూములు ఆక్రమించుకున్న మీ భూమి మేము ఆక్రమించుకున్న లంచం ఇస్తే సరిపోతుందండి. ఏంటండి, మీ భూమి కూడా మేము ఆక్రమించి మీ మీద తప్పుడు కేసు చేస్తే నాకు అనుకూలంగా స్టే ఇచ్చేస్తారు. కావాల్సిన డబ్బులు అంతేనండి. మర్డర్ చేయొచ్చు, మానభంగం చేయొచ్చు, కబ్జాలు చేయొచ్చు, డబ్బులు ఖర్చు పెడితే సరిపోతుందండి. ఇది ఇక్ష్వాకు వంశీయులు భరత వంశీయులు జీవించిన భూమి మీద ఉన్న పరిస్థితి అండి. నిజమా కాదా స్వామి?
ఖచ్చితంగా, ఖచ్చితంగా నిజం.
మరి మన రాజకీయ నాయకులు అన్ని పార్టీల వాళ్ళు ఏమండి, అన్ని పార్టీలు చెప్తున్నాను నేను.
వాళ్ళ వాళ్ళ ప్రభావాల కోసం, వాళ్ళ వ్యక్తిగతమైన స్వార్థం కోసం వాళ్ళు చేస్తున్నారు.
స్వామి, ఒక న్యాయమూర్తి తప్పుడు తీర్పిచ్చిన న్యాయమూర్తి మీద 197 CRPC ప్రయోగించి తొలగించి జైలుకి పంపించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
ఇప్పుడు దాకా 75 సంవత్సరాల నుంచి ఏ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయినా పనిచేసిందా?
ఎక్కడ చేయలేదు.
మరి ఏ న్యాయమూర్తి తప్పుడు తీర్పు ఇవ్వలేదా? ఇచ్చారు కదా. ఇప్పుడు ఇలా జరుగుతుంది కాబట్టి స్వామి, భగవద్గీత 4వ అధ్యాయంలో 7, 8 శ్లోకాల ప్రకారంగా రామరాజ్యం ఏర్పాటైంది స్వామి. ఇది మీ భరద్వాజ గోత్రంలోనే పుట్టిన ఒక బెగ్గర్, ఏమంటండి, భరద్వాజ గోత్రంలోనే జన్మించిన ఒక బెగ్గర్, ఆయన భిక్షమెత్తుకుంటూ జీవిస్తున్నాడు, శ్మశానాలు ఉంటాడండి ఆయన. ఇదిగో ఆయన ఈ వివరాలన్నీ చెప్పి పంపిస్తే ఆయన బంటుగా నేను వచ్చాను, ఆయన దూతగా వచ్చున్నానండి. నా పేరు వీర్రాఘవరెడ్డి, గోత్రం మహిపాల, నా వర్ణం శూద్ర.
మీరు యూట్యూబ్లో మీ చూశాను నేను, చూశాను మీ స్పీచ్లు కూడా నేను యూట్యూబ్లో చూశాను.
అవునా స్వామి? అయ్యా అయ్యా,
మిమ్మల్ని కలవాలని కూడా ఒకసారి ఫోన్ కూడా చేశాను.
అవునా స్వామి?
మీకు ఫోన్ కూడా చేశాను.
మీరేం
మీకు ఫోన్ చేశాను.
మాట్లాడలేదా నేను?
ఇది ఈస్ట్ గోదావరి అనుకుంటా కదా, ఇప్పుడు వచ్చిన నా పేరు చెప్పగానే నాకు గమ్మున ఐడియా వచ్చింది.
అవును, మరి నేను మాట్లాడలేదా? ఫోన్ చేస్తే మాట్లాడేనా?
మాట్లాడారు, కలుద్దాం సామా అన్నారు, మీ గుడికి రమ్మన్నాను, వస్తానన్నారు.
అంటే
మీతో మాట్లాడి ఎప్పుడంటే ఆ స్పీచ్ కూడా హైదరాబాద్లోనే ఎక్కడో స్పీచ్ అన్నారు.
ఒక 10 years back స్వచ్ఛ పాలిటిక్స్లో మాట్లాడాను.
అది ఎక్సలెంట్ మీ స్పీచ్ మీద విన్నాను.
అయితే ఏం చేస్తాను స్వామి, మ్యాక్సిమం రోజు 60-70 కాల్స్ అటెండ్ చేసేవాడిని.
మీరు తాగినట్టు కూడా ఉన్నారు, మీరు సన్నబడ్డారు అప్పుడు మీరు
అప్పుడంటే కూడా సనపడ్డానే ఉండొచ్చు, తిరుగుతున్నాం కదండి.
సన్నబడ్డారు.
సుమారు రోజు 60-70 కాల్స్ అటెండ్ చేస్తున్నాను. ఏదన్నా ఒక 5-6 మిస్ అయింది అనుకోండి నేను.
మీకు తెలియదేమో, మీ అభిమానులు చాలామంది ఉన్నారు.
అయ్యా చాలా సంతోషం.
మీకు చాలా మంది ఉన్నారు. మీ పేరు చెప్పగానే టక్కుమని నాకు బుర్రకెక్కాను.
ఎక్కేసిందండి. అయితే స్వామి ఆయన అయ్యా నమస్కారం మహాత్మా, రండి స్వామి.
మా పెద్ద అబ్బాయి
అయితే నాకు
మీరు ఎలా కూర్చున్నారు ఏమనుకోద్దు,
జీ మీరు అక్కడ వేసుకోండి, కూర్చోబెట్టండి.
మాకు ఇబ్బంది లేదు, మీరు కావాలంటే కుర్చీ చేసుకోండి, ఇబ్బంది లేదు స్వామి, కుర్చీ చేసుకోండి, ఇబ్బంది లేదు.
ఎందుకంటే నాకు కొంచెం కాలు పెయిన్ అంతే.
అయితే ఈ ధర్మస్థాపన కోసం స్వామి న్యాయస్థానాలకు రక్షణ కవచాలు బద్దలు కొట్టి హిరణ్యకశిపుడు ఎలాగైతే ఆ రక్షణ కవచాలు ధరించి ఉన్నాడో అలాగే మన న్యాయమూర్తులు కూడా రక్షణ కవచాలు ధరించి ఉన్నారండి. ఇప్పుడు అర్థమైందా స్వామి? వాటిని బద్దలు కొట్టడం కోసం రామరాజ్యం ఏర్పాటయింది. విన్నారా మహాత్మా? దానికి సైన్యం కావాలి. ఎక్కడెక్కడి నుంచో చెల్లెందరూ అక్కలు అన్నదమ్ములు అందరూ వచ్చి ఉన్నారు. ఇది సరిపోదు, ప్రతి ఊరి నుంచి ఒక్కళ్ళు రావాలి.
ఖచ్చితంగా.
అట్లా వస్తే మనకి 27,800 గ్రామాలు ఉన్నాయి స్వామి. మరీ ముఖ్యంగా మన అర్చక పురోహితులు ఉన్నారు కదా స్వామి, ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులని రాముడు ఇప్పుడు వాళ్ళతో అన్నాడని మీలాంటి పెద్దలు చెప్పగానే నేను విన్నా.
ఆ ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాల్లో ఉన్నారు, వారి ప్రవర ఏమిటి, మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారంటే మేము ఇప్పుడు గుర్తుపట్టలేదు అంటున్నారు.
హ్మ్.
కొంచెం ఇక మీద పని మొదలు పెట్టండి. ఎందుకంటే 500-600 సంవత్సరాలు పనిచేసినటువంటి పరిపాలించిన వాళ్ళే ఈ భూమి మాదని క్లెయిమ్ చేస్తుంటే ఇన్ని యుగాల నుంచి ఏమిటండి, రాముడే చెప్పాడు యుగాల క్రితం ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇక్ష్వాకు వంశీయులు ముందు పెట్టి రాముడు చెప్పిన దానికి సాక్ష్యంగా ఇక్ష్వాకు వంశీయులు ఉన్నారు, ఈ భూమి మాది అని మనం చెప్పుకోవచ్చు కదా.
హ్మ్. హ్మ్.
అర్థమైందా స్వామి? అది మనకు ఉపయోగపడుతుంది కదా.
హ్మ్.
అలాగే మసీదుల్లో బోధిస్తున్నారండి ఎవరు, వాళ్ళ బోధకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమంటే 2040 కల్లా ఈ భూమిని మనం ఎలా లాక్కోవాలి, ఆడపిల్లల్ని ఎలా నాశనం చేయాలి, ఈ సంస్కృతి ఎలా పాడు చేయాలి, వాళ్ళకు ఒక ప్రణాళిక ఉందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మసీదుల్లో వాళ్ళు బోధిస్తుంటే మేము ఆలయానికి వస్తే మాకు బోధించే బాధ్యత మీదే కదా, అర్చక పురోహితులదే కదా, పురోహితులు కదా.
హ్మ్. ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా. అర్చక పురోహితులు.
ఏమండి, భగవద్గీత 18వ అధ్యాయం 43వ శ్లోకంలో శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం విద్య చాపి పలాయనం దానమీశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం అని క్షత్రియులు ఉండే లక్షణాలు చెప్పారు.
హ్మ్.
క్షత్రియుల లక్షణాలు చెప్పలేదు, క్షత్రియులకి ఏ లక్షణాలు ఉంటాయో అవి చెప్పారు.
హ్మ్.
ఈ లక్షణాలు ఆయనకుంటే ఆయన క్షత్రియుడే, ఆయన రెడ్డా కమ్మ కాప మాల మాదిగ మనకు అక్కర్లేదు.
హ్మ్. కాదు.
ఈ లక్షణాలు ఆయనకి లేకపోతే ఆయన క్షత్రియుడు కాదు.
హ్మ్. కాదు.
ఆయన క్షత్రియుడు అయినా ఆ వంశంలో పుట్టిన క్షత్రియుడు కాదు.
హ్మ్. కాదు.
అవునా కదా స్వామి?
ధర్మాన్ని పాటించాల్సింది.
మనం కూడా రేపు పొద్దున్న యుద్ధం వస్తే మనం ఎలా కాపాడుకోవాలని అర్చక పురోహితులు వాళ్ళు వాళ్ళ పని చేస్తూనే మన ఆలయానికి రోజు ఎంతమంది వస్తున్నారు, పోనీ సంవత్సరం మొత్తం లెక్క వస్తున్నారు 200 మంది వస్తున్నారా పక్కన పెడదాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 200 మందిలో యుద్ధానికి ఎవరు పనిచేస్తారు, ఎవరికి లక్షణాలు లేవు, వాడి క్యాస్ట్ ఏదైనా ఉండేవాడిని.
అది. మనం ఎంతమందిని మోటివేట్ చేసి మనం యుద్ధానికి పంపగలుగుతాం.
పోనీ ఒక్కడొచ్చినా స్వామి ఆలయానికి ఒక్కడొచ్చినా మరి ఇతని పోషణ, యుద్ధానికి మనం ఆయన పంపించేస్తే రామరాజ్యానికి, మరి ఆయన పోషణ, వైశ్యులను నిద్రలేపాలి మనం.
హ్మ్. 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 హ్మ్.
కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం భగవద్గీత 18వ అధ్యాయం 44వ శ్లోకం చెప్తుందండి. అయ్యా ఇగో ఆయన సైనికుడిగా మేము ఎంచుకున్నాం, మేము ఆయన చంపడానికి చావడానికి సిద్ధం, ఆయన యుద్ధానికి వెళ్తాడు, ఆయన పని మానేసి దీని మీద ఉంటాడు ఇంకా ఆయన, మరి ఆయన కుటుంబ పోషణ మనం చూసుకుందాం. ఒక 500 కుటుంబాలు ఊరు ఉన్నప్పుడు మనిషికి 100 రూపాయలు వేసిన ఆయన కుటుంబ పోషణ ఇబ్బందా స్వామి?
ఖచ్చితంగా చెయ్యాలి.
స్వామి ఇలా రెండు రాష్ట్రాల్లో 27,800 గ్రామాలు ఉన్నాయి స్వామి మనకి.
చెయ్యాలి, ధర్మం అది. హ్మ్. హ్మ్.
ఒక్క గ్రామానికి ఒక్కడు వచ్చినా మనకి 27,000 మంది సైన్యం అవరా స్వామి మనకి.
హ్మ్.
అప్పుడు తిరుపతిని వదులుతామా మనం? అన్ని ఆలయాలు మనం స్వాధీనం చేసుకోలేమా?
హ్మ్.
దేవాలయాల భూములు మనం స్వాధీనం చేసుకోలేమా?
హ్మ్.
ఆ న్యాయమూర్తుల రక్షణ కవచాలు మనం ఛేదించలేమా, చేల్చలేమా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఛేదించగలం.
మరి దీనికి తమరి ఈ అర్చక సంఘం సమాఖ్య ఏదైతే దానికి ప్రెసిడెంట్ గాను సెక్రటరీగా ఉన్నారు స్వామి తమరు?
నేను అంటే అర్చక సమైక్య, పురోహిత సమైక్య కాదు. ఓవరాల్‌గా బ్రాహ్మణ రాష్ట్ర సంఘానికి ఉన్నాను నేను.
ఓ ఓకే, బ్రాహ్మణ సంఘానికి,
ఓన్లీ అర్చకులు, పురోహితులు కాదు. అంటే ఈ బ్రాహ్మణుల్లో పురోహితులు ఉన్నారు, అర్చకులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యవసాయదారులు ఉన్నారు.
ఓ మొత్తం బ్రాహ్మణ సంఘానికి తమరు.
అంటే ఓవరాల్‌గా అంటే ఓన్లీ ఇప్పుడు ఈ అర్చక పురోహితులు అంటే 4 ఆగమాలు ఉన్నాయి. 4 ఆగమాలు కాకుండా అని మీకు తెలియదు కాదు, మీ మీద నేను సబ్జెక్ట్ పరంగా చాలా చిన్నవాడిని, నేను ఒప్పుకుంటున్నాను.
అయ్యా అయ్యా అయ్యా
సబ్జెక్ట్ పరంగా వయసులో పెద్దవాడిని అయితే అవ్వచ్చు, సబ్జెక్ట్ పరంగా నేను మీకున్న సబ్జెక్ట్ అయితే నేను అది నేను మీ అభిమాని, మీకు తెలియదు, నేను చెప్తున్నాను, మీతో మాట్లాడాను నేను.
అయ్యా అయ్యయ్యో పర్వాలేదు పర్వాలేదు మహాత్మా, పర్వాలేదు స్వామి. అయ్యా మా అదృష్టం పర్వాలేదు
ఎందుకంటే మీ సబ్జెక్ట్ మామూలు కాదు, అనర్గళంగా మాట్లాడతారు మీరు.
అయ్యా
అది ఏనాడో మీ పెద్దలు మీరు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అది.
అయ్యా చాలా సంతోషం.
ఈ రకంగా భగవంతుడు మన ఇద్దరిని ఇప్పుడు కలిపాడు స్వామి సన్నిధిలో.
అంతే స్వామి, అంతే స్వామి, అంతే స్వామి.
నిన్న రాత్రి నేను రాయవరంలో, నిన్న పగలంతా నేను మండపేట దగ్గర రాయవరంలోనే ఉన్నాను. మండపేట, రాయవరం, రామచంద్ర, అక్కడి నుంచి ఆవును కొనుక్కొచ్చాను రాత్రి.
అవును, మా ఊరు పక్కనే కొప్పవరం అండి.
రేపు 7వ తారీఖు నుంచి 11వ తారీఖు దాకా ఉత్సవాలండి ఇక్కడ.
చాలా సంతోషం అయ్యా.
అంతర్వేది ఏ కళ్యాణ మహోత్సవాలు ఏ రకంగా జరుగుతాయి ఇక్కడ కూడా అంతే. చిన్న అంతర్వేది అండి. ఇక తీర్థం టైంకి గోవు ఉండాలి ఇక్కడ అని చెప్పి రాయవరంలో కొనుక్కొచ్చాను రాత్రి ఆవును.
రాయవరం దాకా వెళ్ళారు మీరు ఇక్కడి నుంచి.
రాయవరం నుంచి కొనుక్కొచ్చాను. ఇప్పుడే ఇప్పటిదాకా ఇక్కడ కట్టాను, పచ్చికి అక్కడ కట్టాను, మనం అక్కడ కట్టాము తీసుకెళ్ళి.
పర్వాలేదు మహాత్మా, ఏమి లేదు.
రాయవరంలో సోమరాజు గారు అంట, ఆయన దగ్గర కొన్నానండి నేను, రైతు దగ్గర.
ఓ
చాలా సంతోషం అండి.
ఆయన బ్యాటరీలు వర్క్ అది షాప్ ఉందట, ఆయన దగ్గర కొన్నానండి ఆవుని. పాప ఆయన కూడా భక్తి భావంతో ఇచ్చాడు. ఆయన కూడా అసలు ఆవును అమ్మడు, రైతు మేరగాడు కాదు అతను. నేను కుంభమేళాలకు వెళ్తున్నానండి, అందుకని నీ గోమాతను చూడడానికి ఎవరో ఉండరు ఇక్కడ, ఇబ్బంది పడుతుంది అని ఇవ్వడం తప్పు లేకపోతే కాదని చెప్పేసి అన్నాడు.
పర్వాలేదు మహాత్మా, మీరు అంత చేసి శ్రమకూర్చి మంచి కార్యం చేస్తున్నారు. కొంచెం ఈ ధర్మస్థాపన కార్యంలో కూడా మీ వంతుగా మీ పాత్ర పోషించి ఈ బ్రాహ్మణ సంఘానికి కూడా, అంటే దాంట్లో అర్చకులు ఉన్న వారికి, వ్యాపారస్తులకి అందరికీ కూడా 18వ అధ్యాయంలో 42వ శ్లోకంలో శమో దమస్తప శౌచం శాంతిర్జావమేవచ జ్ఞానం విజ్ఞానం ఆస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం, ఇవి మన లక్షణాలు కాబట్టి మనల్ని బ్రాహ్మణులు అంటున్నారు. మిగతా 3 వర్ణాల వారిని నిద్రలేపి అయ్యా
ఇది మీరు చెప్పింది కరెక్టేనండి గురుగారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మన హిందువుల్లో ఇగో ఎక్కువ పెరిగిపోయిందండి. మీకు చెప్పేంతలోనే కాదు, నేను గొప్ప, నేను బ్రాహ్మణ్ నేను గొప్ప, రాజు నేను గొప్ప, కోమటి నేను వైశ్యాస్ నేను గొప్ప అని ఇటువంటి ఈగోలు పక్కన పెడితే, ఈవెన్ నాతో సహా సబ్జెక్టుని గౌరవించాలి. ఆ సబ్జెక్టుని గౌరవించడంలో ఎటువంటి అడుగు వెనక్కేయకూడదు. అక్కడ చిన్న పెద్ద అని కాదండి, కులం కూడా కాదు, మనం అందరం కాదు హైందవ ధర్మాన్ని కాపాడాలి, హిందుత్వాన్ని కాపాడాలి.
అంటే మహాత్మా హిందుత్వం అంటేనే దుష్ట శిక్షణ.
దానికోసం
నరసింహస్వామి చేసినా, రాముడు చేసినా, కృష్ణుడు చేసినా, మన శివాజీ చేసినా, శ్రీకృష్ణ దేవరాయలు చేసినా, లేకపోతే కృష్ణుడు చేసినా, దుర్గమ్మ చేసినా, లేకపోతే శివుడు చేసినా, కుమారస్వామి చేసినా, వినాయకుడు చేసినా, అందరూ చేసింది దుష్ట శిక్షణే. హైందవ ధర్మం అంటే ఏమనుకుంటున్నారు మళ్ళీని? నేను గుడికి వస్తానండి, నేను రోజు పూజ చేసుకుంటున్నానండి, దీన్ని హైందవ ధర్మం అనుకుంటున్నారండి వాళ్ళు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణే హైందవ ధర్మం, అంతే కదండి.
అది తప్పుని తప్పుగా ఖండించాలి, భయం అక్కడ.
ఇదే పని రాముడు చేశాడు, ఇదే పని కృష్ణుడు చేశాడండి, ఇదే పని దుర్గమ్మ శివుడు చేశారండి. ఆ గుడికి వెళ్ళి మేము పూజ చేసుకుంటున్నాం, నోములు వ్రతాలు, దాన్ని హైందవ ధర్మం అనుకుని మేము చేస్తున్నాం, మేము ఈ ధర్మంలో ఉన్నాం. ఇది కాదండి.
కాదండి, వెంటనే ఖండించాల్సిందే.
రావణాసురుడు కూడా
అక్కడ మనకు ధర్మం కోసం ఎవడైతే తప్పు చేస్తున్నాడో తప్పుగా వెంటనే ఖండించాలి.
చదువులన్నీ తెలిసి శంకరాంశుడై సదయుడాసుర సంభవుడు మ్రొక్క కాదని తమ్ముని చే బల్క చేసితివి. మీ భరద్వాజ గోత్రులు చెప్పి మాట నా మాట కాదండి ఇది. రామచంద్రమూర్తి చదువులన్నీ తెలిసిన శంకరుడే స్వయంగా నీ దగ్గరకు వచ్చి మొక్కడానికి వచ్చాడే హనుమంతుడి రూపంలో. నువ్వు మాట్లాడకుండా మీ తమ్ముడితో మాట్లాడిపించావయ్యా. కాబట్టి త్యాగరాజు భరద్వాజ సగోత్రుడైన త్యాగరాజుతో మాటలు ఆడమోడి గలదా రామయ్య? ఏమన్నా తెలుసా అండి? మరి శంకరుడు స్వయంగా హనుమంతుడి రూపంలో వచ్చి రాముడికి మొక్కి సహాయం చేయడానికి వచ్చాడు అంటే, మరి శంకరుడికి మహాభక్తుడు అయినటువంటి రావణాసురుడు కదండి, ఆయనకి సహాయం చేయకుండా రాముడికి సహాయం చేయడం ఎక్కువ పూజలు పునస్కారాలు చేసిన రావణాసురుడికి సహాయం చేయలేదని శంకరుడు.
రండి మా ఇలా వచ్చాను, ఖాళీ ఉంది, ఇలా వచ్చాను.
ఏ పూజలు పునస్కారాలు చేయకుండా మహాపండితుడు అనేటువంటి పేరు కూడా గాంచని రాముడికి శివుడు సహాయం చేయడం కోసం వచ్చాడటండి. విన్నారా స్వామి? అంటే రావణాసురుడు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పునస్కారాలు చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా నా శరీర సుఖాల కోసమే నేనున్నా, అదే ఈ మేనులో నాకున్న పరమార్థం అనే బోధించాడు సీతమ్మకు కూడా. స్వామి ఇప్పుడు కూడా మనోళ్ళు అదే పని చేస్తున్నారండి. గుడికి వచ్చి దండం పెట్టుకుని నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, వీళ్ళైతే పక్కలు బాగుండాలి, వాళ్ళు నాకు ఏదో సహాయం చేయాలి, ఎన్ని కోరికలు కోరుకున్న దుష్ట శిక్షణ ఆ రోజు మీరు చేశారు. ఆ శక్తి నాకు ఇవ్వు. ఏమిటి దుష్ట శిక్షణ చేసే శక్తి నాకు ఈ కోరిక మాత్రం లేదండి. విన్నారా స్వామి?
మీకు అంటే ఇప్పుడు ఈ సందర్భం చెప్పచ్చో చెప్పకూడదు తెలియదండి. అక్కడ వరకైనా ఉండేదండి గుడి. మా పూర్వీకులు కట్టారు గుడి, అక్కడ దాకా నీ మండపం లేదు. సరే ఈ మండపం కట్టి దీన్ని రూపు తీసుకొద్దాం అని చెప్పేసి నేను
రామాలయం శివాలయం లేనటువంటి ఊరు లేదు కదండి.
ఊరు లేదు.
ప్రతి ఆలయంలో ప్రతి ఊర్లో అర్చక పురోహితులు ఉన్నారు. మీరు అన్నట్టు అర్చక పురోహితులు బ్రాహ్మణులు అయ్యి ఉండక్కర్లేదు. కొన్ని ప్రదేశాల్లో కొన్ని ఇంట్లో పద్మశాలీలు, కొన్నిట్లో మిగతా వర్ణాల వారు కూడా అర్చకత్వం పౌరోహిత్యం చేస్తున్నారండి.
ఉన్నారు, ఉన్నారు.
అయితే కానీ ప్రతి ఊర్లో ఉండి అర్చక పురోహితులు ఈ పని మొదలుపెట్టి ఊరు నుంచి ఒక్క సైనికుడిని మనకిస్తే వారి పోషణ చూసుకుని ముందు మన సైన్యం ఏర్పాటు అయితే స్వామి మన దేవాలయాలు లాక్కోవడం మనకు కష్టం కాదు కదా, మన భూములు లాక్కోవడం కష్టం కాదు.
కాదు.
దేన్ని ఈ కోర్టులకి ఎలా బంధం అయ్యేలో మనకు తెలుసండి. మన వెస్ట్ గోదావరి కలెక్టర్ని అరెస్ట్ చేసాం, మీరు ఏమైనా విన్నారా స్వామి? పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ని అమ్మ, పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి గారిని చేతల్లో అక్రమ పశు వధశాల రన్ అవుతుందంటే కారణం మీ దగ్గర ఎన్ని ఫిర్యాదులు వచ్చినా కూడా పర్మిషన్ లేకుండా రన్ అవుతుందంటే మీరే కారకులమ్మా, కాబట్టి మిమ్మల్ని 43 CRPC ప్రయోగించి ఇక్కడ అదుపులో తీసుకుంటున్నామని తీసుకున్నామండి.
ఎవరండి?
అప్పుడు ఈ చెల్లెమ్మలు అయ్యారు, ఈయన ఉన్నారండి దాంట్లో, ఆ బ్యాచ్లో మేమున్న 40 మందిలో ఈయన ఉన్నారండి. అరెస్ట్ చేసి అక్కడ పోలీసులకు అప్పచెప్పి వచ్చాం. ఆవిడ కలెక్టర్ అయినా సీఎం అయినా పిఎం అయినా వీళ్ళు సర్వెంట్స్ మాకు, మేము యజమానులు మేము అని చెప్పి అరెస్ట్ చేసి వాళ్ళకి అప్పచెప్పి వచ్చాం. ఇప్పటికీ వాళ్ళ కోపం ఉంటుందని కనపడితే పొడి చేద్దాం కోపం ఉంటుందండి. మనం సెక్షన్ ప్రకారంగా అరెస్ట్ చేసాం. 43 CRPC ప్రకారంగా ఎవరు నేరం చేసి అరెస్ట్ చేయొచ్చు ఉంది కాబట్టి అరెస్ట్ చేసామని చెప్పి అప్పచెప్పి వచ్చాం. ఇంకా సైన్యం పెరిగితే కబ్జాదారుల్లో స్వామి ఎక్కువ మన బంధువులే.
హ్మ్.
రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరి తేడా లేకుండా మన వాళ్ళు ఎక్కువ కబ్జా చేసిన దేవాలయాల భూములు.
హ్మ్.
అవునా కాదండి?
ఖచ్చితంగా.
మనం లాక్కోవడానికి మనకు అవకాశం ఉంది, చట్టబద్ధంగా అవకాశం ఉంది. ఈ సైన్యం పెరగడం కోసం ఫుల్ టైమర్ స్వామి ఎంతగా ఒకవేళ రేపు మీరు పిలిపిస్తూ 1,00,000 మంది వచ్చినా వాళ్ళు వచ్చి వెళ్ళిపోతే మళ్ళీ మనకు పెద్ద ఉపయోగం ఉండదు.
హ్మ్. హ్మ్.
అవునా కదా స్వామి? అవునా కదా?
అంతే ఖచ్చితంగా.
కానీ సైన్యం ఉంటే మనకి 24 అవర్స్ వాళ్ళకు శాలరీ ఉంటే, వాళ్ళకు శాలరీ, వాళ్ళకు పోషకుడు వ్యవస్థని ప్రతి ఊర్లో అర్చక పురోహితుల బాధ్యత తీసుకుని, ఎస్ మన ఊరి నుంచి ఓ సైనికుని ఇద్దాం, పోషణ బాధ్యత వైశ్యుల్ని శూద్రుల్ని ప్రేరేపిద్దాం.
హ్మ్. అదే ఊర్లు కాపాడడానికి ఒక్కొక్కరిని దత్తెమ్మంటారు చూసారా? లక్ష్మీ నరసింహస్వామి సినిమాలో ఉందండి అది కూడా కాన్సెప్ట్.
అంతే స్వామి. అలా ఆ పని చేస్తే స్వామి మనకు సైన్యం ఏర్పాటు అవుతుంది.
హ్మ్.
దీనికి ఏ పాత్ర మీరు పోషించగలరో ఆ పాత్ర మీరు పోషించండి స్వామి.
హ్మ్.
ఎలాగ మీ నెంబర్ కూడా మళ్ళీ మేము మా దగ్గర ఉంది కాబట్టి మేము టచ్లో ఉంటాం మహాత్మా.
హ్మ్.
ఇంకేదన్నా చాలా సంతోషం ఇలా ఈ రకంగా కలవటం స్వామి.
ఇది చిత్రం ఏంటంటే అండి, ఇందులో ఈ జీవన ప్రయాణంలో 53 సంవత్సరాలండి నాకు.
అయ్యా
ఇప్పుడు నేను 53వ సంవత్సరం రన్ అవుతుంది నాకు.
అయ్యా
మా అబ్బాయి బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అయిపోయాక లాసెట్ రాయరా అని చెప్పి మా అబ్బాయిని పంపించాను. పంపిస్తే
ఏంటంటే స్వామి మనకి 20 లక్షల మంది లాయర్లు ఉన్నారు స్వామి భారతదేశంలో.
హ్మ్. హ్మ్.
ఈ లాయర్లు కానీ 340 CRPC పని మొదలు పెడితే తప్పుడు కేసులు రావు అసలు కోర్టుకి.
హ్మ్. రావాలి మెయిన్ అంతే.
340 CRPC read with 195 1 మొదలు పెడితే ఇది మన వాళ్ళు అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నాం ఇప్పుడు మేము.
హ్మ్. హ్మ్.
340 CRPC ఏమిటి, 341 ఏమిటి, లేకపోతే 197 CRPC ఏమిటి, ఆర్టికల్ 124 ఏమిటి, ఆర్టికల్ 361 ఏమిటి, భగవద్గీత 18వ అధ్యాయం 17వ శ్లోకంలో యస్య నాహంకృతో భావో బుద్ధిర్యస్య నలిప్యతే హత్వాపి సహిమాన్ లోకాన్ని హంతి ననేపద్యతే. ఈ రక్షణ కవచం మనకున్న రక్షణ కవచం శక్తి ఏమిటి, ఆ ట్రైనింగ్ ఇస్తూ గుళ్ళకి తీసుకొచ్చి మరి మేమందరం రేపు పొద్దున్న స్ప్రెడ్ అయినా సరే వీళ్ళు ఒక్కో దిక్కున ఒక్కొక్క జిల్లాలో పనిచేయడం మొదలు పెడితే వాళ్ళ వాళ్ళ టీంలు జిల్లాలు ఉన్నాయండి. ఇప్పుడు వీళ్ళకి జిల్లా ఉందనుకోండి, జిల్లా అంతా కొట్టిన పిండి అండి వారికి.
హ్మ్.
అలాగే ఆ చెల్లెమ్మలుగా శ్రీకాకుళం జిల్లా అండి, ఆయన నిజామాబాద్ జిల్లా కొట్టిన పిండి అండి, వారికి ఏమో ఖమ్మం జిల్లా కొట్టిన పిండి, వాళ్ళకి ఈస్ట్ గోదావరి.
మీదే జిల్లా స్వామి? శ్రీకాకుళం. శ్రీకాకుళం.
ఇట్లా స్ప్రెడ్ అయ్యి వెళ్ళామనుకోండి సార్, అందరికీ యూనిఫామ్ ఉంటుంది, మళ్ళీ యూనిఫామ్ ఉంటుంది, రెడ్ విజిల్ కార్డు ఉంటుంది, స్ట్రిప్ ఉంటుంది, గుర్తులు ఉంటాయి.
హ్మ్.
పోలీసులకు ఎలా గుర్తులు ఉన్నాయో మన సైన్యానికి గుర్తులు అట్లా ఉంటాయండి. స్వామి ధర్మస్థాపన కోసం రామరాజ్యం ఏర్పాటు అయ్యిందండి. దీంట్లో మనం మన పాత్ర పోషిద్దాం మహాత్మా అంతే స్వామి.
ఖచ్చితంగా. మీరు ఎప్పుడంటే నేను అటెండ్ అవుతూ ఉంటాను.
అలా స్వామి.
అంటే ఒకేసారి నేను ప్రయాణం చేయాలంటే దాని విధి విధానాలు కూడా నాకు కూడా తెలియాలి కదా!
లేదు పర్వాలేదు, అలా కాదు, పర్వాలేదు స్వామి, పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
మీకు ఆ విధి విధానాలు తెలియడానికి మీకు నా దగ్గర ఉన్నటువంటి వీడియోలు మీకు పంపించేశాను ఆల్రెడీ.
పంపించారా? ఓకే.
పంపించారండి. మీరు అవకాశం ఉన్నప్పుడు చూడండి, మీరు ఏ పాత్ర పోషించగలరో పోషించండి.
ఖచ్చితంగా అండి. హ్మ్.
ముఖ్యంగా మనకు ఊరికి ఒక సైన్యం కావాలి. ఎక్కడైతే మీ సంఘంలో పనిచేస్తున్న వారు అర్చక పురోహితులుగా ఉన్నారో
మీ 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 మాట నాకు శిరోధార్యం. నేను వీడియోలో చెప్తున్నాను.
అయ్యా
మీరు యూట్యూబ్‌లో చూసినా కానీ మీకు అంటే
ధన్యోస్మి స్వామి, ధన్యులు స్వామి, ధన్యులు.
మీకు తెలియకుండా మీ అభిమానులు చాలామంది ఉన్నారు.
అప్పుడు చాలా అదృష్టం స్వామి.
ఆ అభిమానాన్ని వెతికే ప్రయత్నంలో వచ్చాము స్వామి.
మీరు నిజంగా ఒక నిమిషం అయితే మాకు చూశారు, ఒక నిమిషం అయితే మీరు వెళ్ళిపోతారు.
అవునండి, అవును అవునండి, అవును అవును అవును.
నేనే అడిగానండి రాంబాబు గారు మీరేనా అలా చూసింది.
మిమ్మల్ని కరెక్ట్ పట్టుకున్నామండి.
చాలా సంతోషం స్వామి, చాలా సంతోషం.
లాయర్ని పట్టుకున్నామండి.
జీ యాక్చువల్గా అయితే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం, ఆ గుడి చూసుకుని వెళ్ళిపోతున్నాము. వేరే ఆయన పంతులు గారు వచ్చి మీ నంబర్ ఇచ్చారు.
రాంబాబు గారిని కలవండి అని.
కేవలం మీకోసం వచ్చాం ఇక్కడికి,
ఇదంతా స్వామి సంకల్పం.
అంతే స్వామి సంకల్పం.
అంతే.
మళ్ళీ ఇదే ప్లేస్లో కలుసుకుందాం స్వామి.
స్వామి మళ్ళీ మీకు మాట ఇస్తున్నా, స్వామి ఏడు కొండలు దిగి ఎప్పుడో వచ్చాడండి. ఎప్పుడండి? ఏడు కొండలు దిగి ఎప్పుడో వచ్చాడండి. ఏమిటండి? నీ మేను నామ వైభవంబులను నీ పరాక్రమ ధైర్యముల స్వామి. ఓ రామచంద్రమూర్తి, నువ్వు ఉన్నావన్నది అబద్ధం, నువ్వు లేవు, నువ్వు రావు అని ఏ మతాలైతే చెప్తున్నాయో వాటన్నిటినీ అబద్ధం చేసి కళ్ళ చేసి పరాక్రమ ధైర్యముల శాంత మానసము చే ధర్మస్థాపనకి తిరిగి వచ్చేటువంటి నీ గుణభజనానందం చేసేవారే మహానుభావులు. ఈ త్యాగరాజు గారు మాట అండి ఇది. ఏ వేల్పు పాదయుగమిలయునాకాశంబు, ఏ వేల్పు పాద కేశాంతంబనంతంబు, ఏ వేల్పు నిశ్వాసమీ మహామారుతము, ఏ వేల్పు నిజదాసులి పుణ్యులు, ఏ వేల్పు సర్వేశుడే వేల్పు పరమేశుడే వేల్పు భువనైక హిత మమ భావకుడు, ఏ వేల్పు కడు సూక్ష్మమే వేల్పు కడుగనము, ఆ వేల్పు తిరువెంకటాద్రి విభుడు. నిత్యాత్ముడైయుండి నిత్యుడై వెలుగొందు, సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు, ప్రత్యక్షమయ్యుండి ప్రత్యక్షమయ్యుండి బ్రహ్మమయ్యుండు, సంస్తుత్యుడి తిరువెంకటాద్రి విభుడు, సంస్తుత్యుడి తిరువెంకటాద్రి విభుడు. ఇది అన్నమయ్య మాట అండి, అది త్యాగయ్య మాట. ఆ రెండు మాటలు మీకు చెప్పాను స్వామి. మాకు దర్శనమైన స్వామి ఏమిటంటే మూడు కన్నులు కలిగింది స్వామి, మూడు కన్నులు కలిగి హరిగుణ మణిమయ స్వరాలు కంఠాన్ని ధరించి నాకు స్వరంతో బోధించాడండి. నాకు ఈ మన భాషతో కాదు, ఎట్లయితే నాకు అర్థమవుతుంది అలా బోధించి పెట్టాడు స్వామి. ధర్మస్థాపన కోసం కలిసాను స్వామి, మీరు మాట ఇచ్చారు. మీరు ఏ పాత్ర పోషించగలనా సైన్యం మీద దృష్టి పెట్టి కనీసం మన సంఘం తరపున ఎక్కడైతే అర్చక పురోహితులుగా పనిచేస్తున్నారో వారికైనా తెలియజేసి ఇలా రామరాజ్యం ఏర్పాటు అయ్యింది.
రేపు మార్చి 16వ తారీఖుని అనంతపురం జిల్లా గుంతకల్లో రాష్ట్ర బ్రాహ్మణ సంఘం నూతన కార్యవర్గం ఎన్నుకుందండి.
అయ్యా ఆ రోజు ఎన్నిక ఉందా అండి?
ఆ రోజు ఎన్నికండి, రేపు మార్చి 16వ తారీఖున గుంతకల్లు పసా ఆంజనేయ స్వామి గుడి పసా అందులో చాలా ఫేమస్ టెంపుల్ అండి అది.
అయ్యా అవునండి, విన్నాను స్వామి. అయ్యా
ఆ కళ్యాణ మండపంలో పెట్టామండి రాష్ట్ర బ్రాహ్మణ సంఘం నూతన కార్య. ప్రతి 2 సంవత్సరాలకి రాష్ట్ర సంఘం మారుతూ ఉంటుంది.
దానికి మార్చి 16 అండి. అప్పుడు కూడా నేను ఈ విషయం మీద మొత్తం మీద నేను
అప్పుడు దాకా మీరే కాబట్టి ఈ లోపు అయితే ఎవరైతే మీ మాట వినగలరో వాళ్ళకు ఒక మాట తెలియజేయండి. మీ మీ ఆలయాల్లో ఈ ఒక సైన్యం ఎవరైతే రక్షణ కోసం ప్రాణం ఇవ్వగలరో తీయగలరో వాళ్ళని గుర్తించి వాళ్ళ పేరు రాసుకుని వారి పోషణ కోసం వైశ్యుల్ని శూద్రుల్ని గుర్తించి వీళ్ళని ప్రేరేపించి మన సైన్యం కింద ఇమ్మని ఒక రిక్వెస్ట్ చేయండి స్వామి. ఈ విన్నపం వాళ్ళకి చేయండి. మళ్ళీ మనం ఫోన్లో ఎలా కలుసుకుంటూ ఎలాగ ఏర్పాటు చేసుకుందాం మహాత్మా.
కలుద్దాం.
అమ్మ కూర్చోవడం కష్టమే, కిందంటే పాపం ఇబ్బందిగా ఉందేమో అయితే. అయితే మరి సెలవు ఇస్తారా మహాత్మా? అయితే.
లేదు.